Welcome to Vision five T V. Vishwambhara సినిమాతో ఫుల్ బిజీగా ఉన్నారు వశిష్ఠ. ఈ సినిమా మూవీని వీలైనంత త్వరగా పూర్తి చేయాలని భావిస్తున్నారు. అయితే వశిష్ఠ, కీరవాణి, చిరంజీవి ఇలా అందరూ కలిసి మ్యూజిక్ సిట్టింగ్లో కూర్చున్నారు. అది కూడా చిరంజీవి ఇంట్లోనే సిట్టింగ్స్ జరుగుతున్నాయి. పాత రోజుల్లో ఇలా అందరూ ఒకే చోటుకు చేరి కచేరీలు పెట్టి మ్యూజిక్ సిట్టింగ్స్ను నిర్వహించేవారంట. మళ్ళీ ఆ తర్వాత ఆ సాంప్రదాయాన్ని తిరిగి తీసుకురావాలనే ఉద్దేశంతో ఇలా చిరంజీవి తన ఇంట్లోనే విశ్వంభర మ్యూజిక్ సిట్టింగ్స్ని నిర్వహిస్తున్నారంట. కీరవాణి బర్త్డే జూలై ఫోర్త్ సందర్భంగా చిరంజీవి షేర్ చేసిన ఈ వీడియోని చూస్తే ఆ విషయం అర్థమవుతుంది. ఒకప్పుడు అలానే జరిగేవి అని చిరంజీవి చెబుతూ మళ్ళీ నాటి రోజులను గుర్తు చేసుకునేలే తన ఇంట్లోనే మ్యూజిక్ సిట్టింగ్ని ఏర్పాటు చేశారు చిరంజీవి. కీరవాణి పుట్టినరోజు సందర్భంగా చిరు వదిలిన ఈ వీడియో ఇప్పుడు అందరినీ ఆకట్టుకుంటుంది. ఈ రోజే జన్మించిన మా ఆస్కారుడు ఎంఎం కీరవాణి గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు అంటూ చిరంజీవి వదిలిన వీడియో అందరినీ ఆకర్షిస్తుంది. విశ్వంభర కోసం టీం చాలానే కష్టపడుతుంది. వచ్చే ఏడాది సంక్రాంతికి విడుదల చేయాలనే కసితో టీం పనిచేస్తుంది. మరి చెప్పిన టైంకి వశిష్ఠ ఈ విశ్వంభర రిలీజ్ చేస్తాడా లేదా అన్న సంగతి చూడాలి. అసలే బింబిసారా తర్వాత వశిష్ఠ ఈ విశ్వంభర కాన్సెప్ట్ను ఎంచుకున్నాడు. మెగా ఫ్యాన్స్ అంతా కూడా వశిష్ఠ మీద ఫుల్ కాన్ఫిడెన్స్తో ఉన్నారు. ఈసారి ఏదో కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేస్తున్నాడని చిరంజీవితో సహా గ్యాప్తో సోషియో ఫ్యాంటసీ జోనర్లో సినిమా తీస్తుండడంతో ఈ మూవీ అందరూ నమ్మకంతో ఉన్నారు. ఆచార్య, గాడ్ ఫాదర్, భోలా శంకర ఇలా అన్నీ కూడా నిరాశపరిచిన వాల్తేరు వీరయ్యతో కమర్షియల్గా రికార్డులుగా క్రియేట్ చేశాడు చిరంజీవి. ఇక వశిష్ఠతో మరోసారి రికార్డులు బ్రేక్ చేసేందుకు రెడీ అవుతున్నట్లుగా కనిపిస్తుంది.